మంగళగిరి నరసింహస్వామి గుడికి ట్రస్ట్ మెంబర్ అయిన సందర్భంగా ఎర్రబాలెం గ్రామస్తురాలైన ఒక ఆవిడకైతే సన్మానం చేశారండి. దాంతోపాటు మాకు నరసింహస్వామి గుడి పక్కనే శివాలయం కూడా ఉంటుంది. అక్కడ కూడా ఎర్రబాలెం చెందిన ఆవిడకి, ఆవిడ కూడా ట్రస్ట్ మెంబర్ అయ్యేసరికి సన్మానం అయితే చేశారు అభినందన సభలాగా. అందులో ఒక ఆయన అనమాట, ఈయన రిటైర్డ్ రైల్వే ఎంప్లాయీ. ఆయన రిటైర్ అయ్యాక ఆయనకు చాలా ఇంట్రెస్ట్ అంట, అందుకని చెప్పి నాటకాలు వేశారంట. ఆ నాటకాలు చేసే ఆయనతో అయితే తెచ్చారు. ఆయనకైతే చాలా టాలెంట్ ఉంది. తర్వాత బ్రాహ్మిన్స్ అసోసియేషన్ ప్రెసిడెంట్ ఆయన ఏం చేశారంటే వాళ్ళకి ఆశీర్వచనం అయితే ఇచ్చారు. ఇక్కడ కనిపిస్తున్న ఈయనేమో ఎర్రబాలెం నుంచి ఫస్ట్ డాక్టరేట్ తీసుకున్న వ్యక్తి అనమాట సాంస్క్రిట్లో. సో ఆయన కూడా వచ్చి సంస్కృతంలో వాళ్ళని అభినందించారు, ఎందుకంటే ఆయన డాక్టరేట్ తీసుకుంది ఆ లాంగ్వేజ్లోనే కాబట్టి. సో వీళ్ళందరూ మన ఏరియా వాళ్ళు అని చెప్పి మాకు ఇక్కడ రామాలయంలో అయితే ఈ అభినందన సభ పెట్టారు. దానికి సెక్రటరీ మా క్లోజ్ ఫ్రెండ్ అనమాట. ఆవిడ ఇన్వైట్ చేస్తే నేను కూడా ఆ మీటింగ్కి అయితే వెళ్ళాను. సో ఆవిడ సెక్రటరీ లేడీస్ కాబట్టి లేడీస్ చేత లేడీస్కి షాల్ కంపిస్తే బాగుంటుందని చెప్పేసేసి అందుకని చెప్పి లేడీస్కి అయితే సత్కారం చేశారు ఆ ఇద్దరు లేడీస్కి. సో వన్ బై వన్ అయితే ఇద్దరు ముగ్గురు కలిసి ఒక లేడీకి, తర్వాత ఇంకో సెక్రటరీ అయ్యింది అన్నాను కదా, ఆవిడకి కూడా సన్మానం చేశాక టిఫిన్లు చేసుకుని బయలుదేరాం. మొత్తానికి సండే గడిచిపోయింది.